అనవసరంగా మరి నీళ్లు అన్నీ కూడా సముద్ర పాలైనవి. ఇవాళ కరీంనగర్, వరంగల్ మహానగరాలకి మంచి నీటి కరువు వచ్చింది ఇప్పటికి ఎండాకాలంలో. ఇవంతా ఉండకపోవు. బహుశా మొన్న సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం దగ్గర వస్తే ఈ రేవంత్ రెడ్డి గారు వేరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వేరట్టున్నాడు. ఆడ చూసి నీళ్లు ఎట్లా పోతాయి, ఎండాకాలంలో కూడా ఎన్ని నీళ్లు ప్రవహిస్తే సముద్ర పాలైతే చూసినట్టారు. ఇప్పటికైనా సోయి వచ్చింది, మంచి నిర్ణయం తీసుకున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ కమిటీతో మళ్ళా జాప్యం చేయకండి. ఎందుకంటే దురదృష్టవశాత్తు ఒక 3 పిల్లర్లో సమస్య వచ్చింది, దాన్ని రిపేర్ చేయాలి. అన్నారం సుందిళ్ళకి ఏమీ కాలేదు అక్కడ, కాకపోతే ఆడ శాండ్ డిఫికేషన్ అవి జరుగుతున్నట్టు కూడా చెప్తున్నారు. సార్ చూడండి, తప్పేం లేదు. బట్ ఇంగ్లీష్లో సామెత ఉంది, చాలామందికి తెలుసు, never late then better late than never, better late than never. Late అయినా ఆలస్యమైనా పర్లేదు, కానీ కాకుండా అయితే ఎప్పుడు లేకుండా అయితే చేయకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇప్పటికైనా సమయం దగ్గర పడ్డది, మరి వర్షాకాలం వచ్చింది.
తీసిపోయింది లేదు.
మీరు ఇప్పుడు రిపోర్ట్లు ఏం తీసుకుంటారో తొందరగా చేయండి. ఈ వర్షాకాలంలో కూడా మరి అక్కడ ఇబ్బంది కాకుండా చూడండి. తర్వాత వెంటనే పనులు చేపట్టి మరి ఆ కార్యక్రమాన్ని మేడిగడ్డ దగ్గర దాన్ని రిపేర్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మళ్ళీ మేము చెప్తున్నాం. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లా లోపట మరి ఈ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎంత లాభం జరిగిందనేది యావత్తు తెలంగాణ ప్రజలకు తెలుసు. వీళ్ళు ఏం చెప్తున్నారు, కాలువలు తవ్వలేదు కదా. కాలువలు తవ్వడం కాదు, తెలంగాణ సమస్యల్ని తెలంగాణ కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. కేసీఆర్ గారి నాయకత్వాన లిఫ్ట్ చేసి మరి అటు ఫ్లడ్ ఫ్లో కెనాలు, ఇటు కాకతీయ కెనాలు ద్వారా చెరువులు కుంటలు నింపి మరి భూగర్భ జలాలని అభివృద్ధి చేసి రైతులకి ఫ్రీ కరెంటు వల్ల బాయిల ద్వారా, బోర్ల ద్వారా ఆ నీటిని కూడా ఎంతో ఉపయోగించుకున్నారు. కాబట్టి తెలంగాణ సమస్యలకి తెలంగాణ కళ్ళతో చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇంకా ఆలస్యం చేయకండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు తీసుకున్న నిర్ణయం మంచిది. మరి పత్రికలో వచ్చిన వార్త నిజమైతే, అది కూడా చెప్తున్నారు, పత్రికలో వచ్చిన వార్త నిజమైతే.
అది.